అందరికీ నమస్తే. నా పేరు బుగ్గన్న, మహబూబ్నగర్ జిల్లా కుమ్మర సంఘం అధ్యక్షుడిని. ఇక్కడ మనం ఉన్నటువంటి ప్లేస్ ఏదైతుందో ఇది మొల్లమాంబ పోటరీ ప్రొడ్యూసర్ కంపెనీకి సంబంధించినటువంటిది. ఇది దేవరకద్ర నియోజకవర్గానికి సంబంధించి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన ఆరు మండలాలకు సంబంధించినటువంటి క్లస్టర్ ఇది. దీంట్లో సభ్యత్వం మాత్రమే ఈ ఆరు మండలాల వాళ్ళు ఉన్నారు. కానీ ఇది జిల్లాకు సంబంధించినటువంటి ట్రైనింగ్ సెంటర్. అందరూ కూడా ఇక్కడ వచ్చి మీకు శిక్షణ పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది 3 సంవత్సరాల క్రితం మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గారు దీనికోసం చాలా శ్రమించి అలీఫ్ ఆర్గనైజేషన్ వారి దగ్గర సంప్రదించి వారితోన మాట్లాడిన తర్వాత నన్ను పిలుచుకొని మన కుమ్మరుల స్థితిగతులపై అడగడం జరిగింది. వారికి ఉన్న విషయాన్ని కూడా పూర్తిగా వివరించడం జరిగింది. ఈ వృత్తి ఏదైతుందో రాను రాను అంతరించిపోతుంది. చేసేవాళ్ళు ఉన్నారు, కానీ కొనేవాళ్ళు ఏదైతే ఇప్పుడు వచ్చేటటువంటి అధునాతన మట్టి పాత్రల వైపే క్రేజీ ఎక్కువగా ఉంది. అలాంటి పాత్రలు తయారు చేస్తే వాళ్ళకు ఉపాధి కలిగించిన వాళ్ళం అవుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మన మండలాల ఏ ఏ గ్రామంలో ఎంతమంది వృత్తిపై ఆధారపడి ఉన్నారంటే వారికి ఉన్నటువంటి ఆరు మండలాల ఉన్నటువంటి విషయాన్ని కూడా వివరించడం జరిగింది. వాళ్ళు అలీఫ్ ఆర్గనైజేషన్ వారి ఆఫీసు జూబ్లీహిల్స్లో ఉంటుంది, అదేవిధంగా కూకట్పల్లిలో ఉంటుంది. ఆల వెంకటేశ్వరరెడ్డి గౌరవ ఎమ్మెల్యే గారు, అప్పుడున్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారు అక్కడ కూకట్పల్లిలో ఉన్నటువంటి హెడ్ ఆఫీస్కి వెళ్ళి నన్ను కూడా అక్కడ తీసుకుపోవడం జరిగింది. దాదాపు వారి దగ్గర ఒక 4 గంటల పాటు చర్చించిన తర్వాత దీన్ని ఏ విధంగా ముందుకెళ్ళాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఫస్ట్ అయితే ఒక 350 మందిని ఇందులో సభ్యులుగా చేర్పమని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు భూత్పూర్ మండలు, అదేవిధంగా మూసాపేట, అడ్డాకలు, ఈ మండలాలను తీసుకొని ఇందులోకి వెళ్ళి 350 మందిని తయారు చేసి అలీఫ్ వాళ్ళకు ఆ యొక్క బయోడేటా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు నాబార్డు వారికి సంప్రదించి వారి దగ్గర డిపిఆర్ తయారు చేసి వారికి సమర్పించిన తర్వాత దీనికి ఒక 74 లక్షల నిధులు కూడా శాంక్షన్ అయినాయి. అయితే దీనికి ఒక ల్యాండ్ ఉంటేనే ఇస్తామని చెప్పి నాబార్డు వాళ్ళు చెప్పినందున మూసాపేట దగ్గర గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారికి లెటర్ పెట్టడం జరిగింది. మూసాపేట దగ్గర 2 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కూడా కేటాయించిండ్రు. అయితే అది గుట్ట అక్కడ వచ్చి అప్పుడున్నటువంటి గౌరవ కలెక్టర్ గారు వెంకట్రావు గారు వచ్చి ల్యాండ్ భూమి పూజ కూడా చేయడం జరిగింది. కానీ అది గుట్ట ప్రాంతం ఉన్నందున అక్కడ నుండి పక్కల ఓపెన్ ల్యాండ్ ఏదైతుందో అక్కడికి మారవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అది పెండింగ్ లోపలనే ఉంది. అంత లోపలనే ఎలక్షన్స్ రావడం, ఈ ప్రభుత్వం మారిన తర్వాత అప్పటికి దాదాపు సంవత్సరంన్నర అయింది అమౌంట్ శాంక్షన్ అయ్యి.
ఆ ల్యాండ్ క్లారిటీ లేనందున నాబార్డు వాళ్ళు ఈ యొక్క ప్రాజెక్టుని క్యాన్సిల్ చేస్తామని చెప్తే మళ్ళీ మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఇక్కడ గాజులపేట మాజీ సర్పంచ్ శేఖర్ గారిని అడిగి వాళ్ళ భూమిలోనే అర్ధ ఎకరా భూమి లీజుకు తీసుకోవడం జరిగింది 15 సంవత్సరాల పాటు. ఇక్కడ 1 ఇయర్ అవుతుంది షెడ్ నిర్మాణం జరిగి, ఇప్పుడు ఎక్స్టెన్షన్గా ఈ కొత్తగా వేసినటువంటి షెడ్ కూడా వేయడం జరిగింది. దీనికి ఇదివరకు గుజరాత్కి వెళ్ళి కొంత మిషనరీ తీసుకురావడం జరిగింది గత సంవత్సరం. ఈ సంవత్సరం ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళి వచ్చి దానికి సంబంధించినటువంటి మోడల్స్ ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా తయారవుతూ ఉన్నాయి. ఒక 2 రోజుల లోపలనే అవన్నీ కూడా పూర్తిగా ముగించుకోవడం జరుగుతుంది. అయితే ఇవి ఏంటంటే కుమ్మర వృత్తి అనేది మనం పాత పద్ధతిలో చేస్తే ఎవరు ఆదరించడం లేదు కాబట్టి ఈ అధునాతన మట్టి పాత్రలు చేస్తే మనకు జీవనోపాధి మెరుగుపడుతుందనే ఉద్దేశంతోనే ఆ రోజు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారు కానీ, తర్వాత అలీఫ్ ఆర్గనైజేషన్ వారు కానీ, నాబార్డు వాళ్ళు కానీ మనకు నిధులు ఇవ్వడం జరిగింది. దీన్ని సద్వినియోగం చేసుకునేటటువంటి బాధ్యత మనకే ఉంటుంది. ఇది జిల్లాలకు సంబంధించినటువంటి మొత్తం 3 నియోజకవర్గాల్లో ఉన్న కుమ్మరులు ఎవరైనా సరే ఇక్కడ వచ్చి మీరు వృత్తి నైపుణ్యం పొందడానికి అవకాశం ఉంటుంది. దీన్ని సద్వినియోగం చేసుకుంటే ఇలా మనం ఒక్కొక్క నియోజకవర్గానికి ఒకటంటే ఇంకోటి మహబూబ్నగర్ కానీ జడ్చర్లలో కానీ ఇలా మనం క్లస్టర్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. దీనికి ఎన్నో సమస్యలతోన ఎదుర్కొని ఈ విధంగా క్లస్టర్ ముందుకొచ్చింది. ఇది మొట్టమొదట మనకు ల్యాండ్ది, దాని తర్వాత ఇంకా అనేక సమస్యలు, కరెంటు కూడా తీసుకోవడానికి చాలా ఇబ్బంది అయింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి గౌరవ మేడం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే ఎస్సీ గారి దగ్గర మాట్లాడి కరెంటు ఇప్పియడం జరిగింది. ఇలా ఎక్కడ పోయినా కూడా దీనికి అనేక సమస్యలతోనే ఇది ఇప్పటి వరకు తీసుకుంటూ రావాల్సి వచ్చింది. 3 సంవత్సరాలు అయింది దాదాపు. ఇప్పుడు ఇది ఒక కొలిక్కి వచ్చింది. దీన్ని పూర్తిగా మనందరం కూడా సద్వినియోగం చేసుకునేటటువంటి అవకాశం ఉంది కాబట్టి అందరూ కూడా ఇక్కడ రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దీనికి ఒక లిమిటెడ్ కంపెనీగా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దీనికి ఒక చైర్మన్ ఉంటాడు, ఒక మండలానికి ఇద్దరిద్దరు చొప్పున ఒక 10 మంది డైరెక్టర్లు ఉన్నారు. నేను ఒక సలహాదారునిగా ఉన్నాను. అదేవిధంగా జిల్లా కోశాధికారి రవిశేఖర్ కూడా ఒక సలహాదారుగా ఉన్నాడు. రామచంద్రయ్య గాజులపేట ఆయన కూడా సలహాదారుగా ఉన్నారు. మేమంతా కలిసి అందరం కూడా కంబైన్డ్గా ఉండి దీన్ని ఇంతవరకు తీసుకొని వచ్చినాం. ఇక ముందు మీదంతా కూడా మీ చేతిలో ఉంటుంది. మీరు ఉపాధి మెరుగుపరచుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కడో కూలికి వెళ్తే ఎంత ఇస్తారు? 600 ఇవ్వచ్చు, 700 ఇవ్వచ్చు. ఇది మన కులవృత్తి. దీని మీద మీకు ఎన్ని పీసులు చేస్తే అంత వస్తుంది. ఒక్కొక్క రోజు 1000, 1500, 200, 2000 రూపాయలు కూడా సంపాదించేటట్టు. అదేవిధంగా ప్రధానమంత్రి పెట్టినటువంటి ఇప్పుడు ఏదైతే విశ్వకర్మ ఉందో దాంట్లో మన కులానికి సంబంధించిన వాళ్ళే చాలా తక్కువ మంది అప్లై చేసిండ్రు. దానికి కూడా ఇంకా చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా చేసుకోండి. ఎందుకంటే కొంత మిషనరీ వస్తుంది, మీకు ఇక్కడ వస్తే ఒక ఐడియా వస్తుంది. మీరు ఇంట్లోనే పెట్టుకొని ఒక 2-3 ఐటమ్స్ మాత్రమే తయారు చేస్తే దాని మీద మీ కుటుంబ జీవనోపాధి మెరుగుపడేటటువంటి అవకాశం ఉంటుంది. మన కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. అందరం కూడా మన కుటుంబాలలో కూడా చదువుకున్న వాళ్ళు విద్యావంతులు కావాలి, అందరూ కూడా ఐఏఎస్లు కావాలి, ఐపీఎస్లు కావాలి, లాయర్లు కావాలి, డాక్టర్లు కావాలి. అదేవిధంగా మన వృత్తిని కూడా మరవకూడదు. ఇప్పుడు ఈ వృత్తి అనేది ఒక చిన్న పరిశ్రమలాగా భావించాలి మనం. కుమ్మరోళ్ళు అంటే వెనకటికి చేసే పద్ధతి కాకుండా ఇప్పుడు మనం గుజరాత్, రాజస్థాన్ ఆ రాష్ట్రాలలో వెళ్తే అక్కడ నుండి ఎక్స్పోర్ట్ అవుతాయి, మొత్తం విదేశాలకు కూడా వెళ్తుంది, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు కూడా వెళ్తాయి. ఆ స్థాయిలో కూడా మనం ఈ పరిశ్రమని అభివృద్ధి చేయాలని చెప్పేసి మీ అందరిని కూడా కోరుకుంటా ఉన్నాను.
అయితే మీరు గత ప్రభుత్వం చేసిన దాని గురించి చెప్పినారు. మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని మీరేమన్నా అడిగారా మీ దీని గురించి ఏమైనా సహాయ సహకారాలు చేయమని?
తప్పకుండా అడిగినామండి. ఇప్పుడు మేము మొట్టమొదట ఈ కంపెనీకి కరెంట్ అవసరం ఉండని చెప్పి ఉండి దేవరకద్ర ఎమ్మెల్యే మా మధుసూదన్ రెడ్డి గారి దగ్గర కూడా వెళ్ళాము. ఆయన కూడా సానుకూలంగా స్పందించిండు. అదేవిధంగా ఈ కంపెనీకి అవసరం ఉండి మట్టి అవసరం ఉండి మన జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి గారిని కలిసి కలవడం జరిగింది. వారు వాళ్ళ అమ్మకు చెప్పడం జరిగింది. వాళ్ళ అమ్మ అనుమతితోనే గత సంవత్సరం ఒక 10 టిప్పర్ల మట్టిని కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. మహబూబ్నగర్లో ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారిని కూడా మేము అనేక విషయాలు ఉన్నటువంటి విషయాలని వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. గత సంవత్సరం ఏప్రిల్లో కూడా ఆయన దృష్టికి తీసుకుపోయి కుమ్మరుల సమస్యలన్నీ చెప్తుంటే, మీకు తక్షణమే నేను మీకు ఏమైనా సహాయం చేయాలనుకుంటే మీ దగ్గర ఉన్నటువంటి రెడీగా ఉన్నటువంటి కుండలు ఏమైనా నీళ్ళ కుండలు ఉంటే కనుక నేను స్లమ్ ఏరియాలలో ఉట్టిగా పంపిణీ చేస్తాను, ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్లకు ఒక 4000 కుండలు ఇవ్వడం జరిగింది. వారు దాదాపుగా ఒక 3 లక్షల రూపాయలు అన్న సొంత జేబులోకి వెళ్ళి ఇచ్చి కుమ్మరుల దగ్గర ఖరీదు చేసి స్లమ్ ఏరియాలలో పంపిండు. అదేవిధంగా మహబూబ్నగర్ నియోజకవర్గానికి సంబంధించి కూడా ఒక క్లస్టర్ ఏర్పాటు చేద్దామని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. లోకల్ ఎమ్మెల్యే, తర్వాత ఎంపీ గారు, కలెక్టర్ గారిని వీళ్ళందరినీ కూడా ఈ క్లస్టర్ దగ్గరికి పిలవాలనుకున్నాం. సెంట్రల్కి వెళ్ళి ఏమన్నా దీనికి ఇంకా వాళ్ళ చేయూతనిచ్చేటటువంటి అవకాశం ఏమైనా ఉంటే గౌరవ ఎంపీ మేడం గారిని కూడా అడగాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఎంపీ మేడం కూడా గతంలో సెంట్రల్కి వెళ్ళి వచ్చేటటువంటి ఫండ్స్ ఏమన్నా ఉంటే మీ కుమ్మర కులవృత్తికి ఎక్కడ అవసరం పడ్డా కూడా నేను తప్పకుండా చేస్తానని చెప్పేసి మేడం మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి మేడంను కూడా ఒకసారి కలవాలని చెప్పేసి అనుకుంటున్నాం.
చెప్పు, ఆ మట్టి గురించి రెండు మాటలు.
స్లిప్ కాస్టింగ్ అంటే స్లిప్ బాల్ మిల్ మెషిన్లో మట్టి తయారవుతుంది. దాన్ని స్లిప్ అంటారు. Slip casting. Ball mill అనే మిషన్లో మట్టి, నీళ్ళు, రాళ్ళు ఈ మూడు కలిపి ఒక 7 గంటలు మిషన్ తిరగంగా తిరగంగా మట్టి ఈ విధంగా జిగటలకు తయారవుతుంది. దీన్ని ఈ గణపతి అచ్చులు కానీ, వాటర్ బాటిల్ అచ్చులు కానీ దాంట్లో ఈ విధంగా అన్నింటినీ నింపుకుంటా నింపుకుంటూ పోయి ఒక 20 నిమిషాల తర్వాత ఇది సెట్ అయినాక దాన్ని మళ్ళీ రిటర్న్ చేయాలి. రిటర్న్ చేసి మళ్ళీ నెక్స్ట్ డే, ఈరోజు దాన్ని రిటర్న్ చేసి పెట్టేసి నెక్స్ట్ డే తీస్తే దాన్ని ఓపెన్ చేసి పీసు వెళ్తుంది.
అదే ఇప్పుడు ఆ మధ్యలో హోల్ ఎట్లా హోల్
హోల్ అనేది 20 నిమిషాలు అయినాక దీన్ని రిటర్న్ చేయాలి. మళ్ళీ 20 నిమిషాలు ఆగి దీన్ని రిటర్న్ చేసుకోవాలి, వంపాలి.
అంటే వంపాలి.
దీన్ని 20 నిమిషాలు అనేది కాకుండా 15 నిమిషాలు అనేది కాకుండా ఇంకా ఎక్కువ టైం అనేది మోల్డ్ ఆరే దాన్ని బట్టి తెలుస్తుంది. మోల్డ్ ఎక్కువ ఆరింది ఉన్నదనుకో 10 నిమిషాలకే వస్తుంది. మోల్డ్ తక్కువ ఆరింది అనుకో 15 నిమిషాలు 20 నిమిషాలు పడుతూ ఉంటుంది. అట్లా ఆ విధంగా చేయొచ్చు. 20 నిమిషాలు కానీ అర్ధగంట కానీ దాని మందం చూసుకొని దీన్ని ఇట్లా రిటర్న్ చేయాలి. ఈ ఇప్పుడు లోపల వచ్చిన గ్యాపే దాని మందం ప్రకారంగా వెళ్తుంది. ఇక రేపు మార్నింగ్ ఇట్లా పెట్టేసి ఈ అంచు సాఫ్ చేయాలి. ఇదంతా సాఫ్ చేసి రేపు మార్నింగ్ తీస్తే పీస్ వెళ్తుంది, బొమ్మ వెళ్తుంది. ఒక్కరోజు ఒకటి మాత్రమే వెళ్తుంది. ఓకే. ఇంత చిన్నగా అవుతుంది. గిన్నె అంతేనే వస్తుంది, అంతేనే వస్తుంది. దీంట్లో నీరు ఆ పచ్చిదనం అంతా పోయి అంతేనే మిగులుతుంది. ఇది దాని మూత, మూత దీంట్లోకి లోపలికి వెళ్తుంది. దాని మూత.
ये है प्लास्टर ऑफ पेरिस। इससे दो तरह की क्वालिटी होती है, ये वाइट में और ब्लैक में। इससे जो भी मतलब हमारी डाइयाँ बनती हैं, सांचे बनते हैं और मोल्डों की मैन्युफैक्चरिंग होती है। आइए,
గణపతి
ये प्लास्टर ऑफ पेरिस को घोला जा रहा है। इसमें पानी की मात्रा और पीओपी है। ये आपका गणपति 10 इंच, ज़रा खोल के दिखाना, खुलवाऊँ, खोल के दिखाना। ये गणपति 10 इंच साइज़,
ఇది 10 ఇంచుల గణపతి,
10 ఇంచుల గణపతి,
10 ఇంచుల గణపతి.
ये गणपति छोटा साइज़, क्या दिखाना ना,
ఇది వచ్చేసి 8 ఇంచుల గణపతి, 8 ఇంచుల గణపతి.
8 ఇంచుల గణపతి.
हाँ निकाल लो भाई, एक ही पीस ले लो। ये गणपति साइज़ है 10 इंच 12 इंच में।
ఇది 12 ఇంచుల గణపతి, ఒక ఫీట్ది. ఇట్లా 3 రకాల గణపతులు ఇక్కడ రెడీ చేయడం జరిగింది.
आपका हांडी का 4 लीटर साइज़। ये थाल है 12 इंची साइज़ में है ना, थाल दिखाओ।
4 కేజీల హండీకి ढक्कन।
ये ढक्कन हांडी का।
ఓకే.
हाँ।
క్యాప్ పైన పెట్టేది.
कैप। 4 इंची साइज़।
అది పూలతోటి.
2 केजी साइज़ है हांडी का।
कितना इंच का?
2 కిలోలది, 2 కిలోల వంట పాత్ర.
50 ml कटोरी है।
200, పావు కిలో, 250 గ్రాముల కటోరీ. 80.
ये गिलास है 80 ml।
చాయ్ గ్లాస్.
चाय गिलास।
Tea glass.
Tea glass అంటే ఇప్పుడు మనం హోటళ్ళలో మట్టి glass.
Use and throw.
Use and throw.
Use and
use and throw. ये आपका लस्सी गिलास 250 ml।
250, 250 ml, 300 ml వరకు వస్తుంది దీంట్లో.
లస్సీ గ్లాస్.
మట్టి లస్సీ గ్లాస్, వాటర్ గ్లాస్, లస్సీ గ్లాస్ ఇది.
4 केजी हांडी।
కిలోల వంట పాత్ర, వండుకునే కూర కుండలు 4 కిలోలు.
కూర కానీ
అన్ని కూరలు వండుకోవచ్చు, అన్నం కూడా వండుకోవచ్చు.
4 केजी साइज दही हांडी, 1 केजी पानी बोतल।
వాటర్ బాటిల్ 1 లీటర్.
5 केजी दही हांडी।
दही అండి.
जी।
जो दुकानों में दही जमा करते हैं।
ఫ్రై.
जी।
ఫ్రై కూరలు చేసుకున్నాడు.
కూరలు
వంట పాత్ర, వంటలు చేసుకున్నాడు.
పెరుగు కూడా
ఫ్రైస్ చేసుకోవచ్చు, పెరుగు కూడా
अन्ना, खोल के दिखा दो एक आड़े करके। बिग साइज हांडी, 4 केजी हांडी।
दिखा।
गमला, 10 इंची गमला पॉट, फ्लावर पॉट्स गमला।
పూల కుండీలు, పూల కుండీ 10 ఇంచులు సైజు. సైజ్ పెద్దగా ఉంది. ఇది చేసినాక ఆరినాక చిన్నగా అవుతుంది. ఇది 1 ఫీట్ తొట్టి.
फ्लावर पॉट्स 12 इंच गमला।
12 इंच गमला।
यस।
तो अब इसका डाई बना रहे हैं।
डाई बननी है इसकी, डाई है, इसका हेड बनना है, इसके बाद में इसकी मैन्युफैक्चरिंग होगी। हाँ जी।
बनाओ, डाई बनाओ।
Okay sir.
జాలి.
అలాగే.
మిషన్, ఈ మిషన్ వచ్చేసి జిగర్ జాలి మిషన్. దీంట్లో ఇది హెడ్, దీన్ని హెడ్ అంటారు. దీనిలో వర్కింగ్ మోల్డ్, దీంట్లో మట్టి వేసి ప్లాస్టిక్ పేపర్ ఇనుప షీట్ ఉంటుంది. ఇనుప షీట్ ప్రస్తుతానికి లేదు. దీన్ని ప్రొఫైల్
లేదని కూడా చెప్పకది.
సార్, ఓకే. దీన్ని ప్రొఫైల్ ఇనుప తెలియదు. దీంట్లో మట్టి వేసి దీంతో మట్టి తీసి ఇట్లా ఒక నిమిషం 2 నిమిషాలలో ఒక్కొక్క పీసు తయారు చేయొచ్చు దీన్ని.
ये प्रोफाइल है, इसमें मिट्टी डालने के बाद में छत्ते को नीचा करते ही तो इससे सारी मिट्टी इसके ऊपर लग के बाहर आ जाती है। उसके बाद में हमारा पीस रेडी है।
అట్లా దీన్ని ఇలాంటివి 50 పీస్, 50 పీస్ అయినా 50 పీస్.
50 పీస్।
ఇలా 50 పీసులు అన్నీ రెడీ చేసుకొని రేపు ఆరిన తర్వాత రేపు దీన్ని తీసి కొద్దిగా ఫినిషింగ్ ఇచ్చి ఆరనిక పెట్టడం. తర్వాత వారం రోజుల తర్వాత మళ్ళీ బట్టీలో పెట్టి కాల్చి
వాడుకొని
పాటు వాడుకోవడానికి రెడీ అయిపోతుంది. ఈ వస్తువు తొట్టి కానీ, చిన్న తొట్టిలు కానీ, పెద్ద తొట్టిలు కానీ, ఈ వండుకునే పాత్రలు 3 రకాలు, పెద్దవి, నడిపివి, చిన్నవి, గ్లాసులు, లస్సీ గ్లాసులు, చాయ్ గ్లాసులు, అటకల మీద డకన్లు, ఇవన్నీ ఈ ఒక మిషన్ మీద చేయవచ్చు.
हम लोग दिल्ली के निवासी हैं और खुर्जा के अंदर काम है हमारा। हम लोग वहाँ से यहाँ प्लांट लगाने के लिए आए। ये सारा प्लांट हमने तैयार किया है, 20 दिन से प्लस हो गए हमें यहाँ काम करते करते। 2 दिन में सारा फाइनल हो जाएगा हमारा काम। उसके बाद में ये प्लांट रेडी है मैन्युफैक्चरिंग के लिए। ये बच्चे लोग काम कर रहे हैं, सिर्फ 2 दिन का काम बचा हमारे हाथ में। 2 दिन में सारा काम रेडी हो जाएगा। उसके बाद में कोई भी लोकल आदमी या प्रोफेशनल आदमी आनकर इस काम को चालू कर सकता।
నేను వచ్చేసి పగ్మిల్ ఇది. దీంట్లో మనం మట్టి వడపోసుకున్న మట్టిని ఆరిన తర్వాత దీంట్లో వేస్తే మనం వెనకటికి ఏ విధంగా డైలీ కాళ్ళతో తొక్కేది ఉండేనో ఆ తొక్కుడు తప్పుతుంది. ఈ మిషన్లో మన వేస్తే ఈ వచ్చిన మట్టిని తీసుకుపోయి కుండలు రెడీ తయారు చేయవచ్చు. ఇది వీల్ చక్రం మీద వేసి తయారు చేయవచ్చు. అలాగే ఇప్పుడు జిగర్జాలికి వాడే మట్టి అంతా ఈ పగ్మిల్లోనే రెడీ అవుతుంది, పగ్మిల్లో రెడీ అవుతుంది. ఓకే,
అది కొంచెం అది స్క్రూ డ్రైవర్
గ్రాన్యులేటర్ మిషన్, గ్రాన్యులేటర్ హిందీలో సుర్కి మిషన్ అంటారు.
ఏది అంటే
మట్టిని చూర చూర చేస్తుంది, చూర చూర చేస్తుంది. అయితే ఈ మట్టిని తీసుకొని దీపంతలు ప్రెస్సింగ్, దీపావళి అన్ని రకాల దీపంతలు ఈ దాని నుంచి వచ్చే మట్టితోటి తయారు చేయవచ్చు.
గలీజ్ రాకుండా చూసుకోవాలి.
ఈ మిషన్ వచ్చేసి బ్లంజర్. దీంట్లో 20 గంపల మట్టి వస్తుంది. ఒక మట్టిని కలుపుతుంది, మట్టిని వడబోస్తుంది, మట్టి వడబోస్తుంది.
అంటే బ్లంజర్ అంటే ఏం చేస్తారు బ్లంజర్ అంటే? మట్టిని కలుపుతారు.
ఆ వడబోసిన మట్టి జాలి పట్టుకొని ఆరిన తర్వాత దాన్ని తీసుకొచ్చి పగ్మిల్లో వేసి కుండ తయారు చేయడానికి వస్తుంది. ఈ మెషిన్ వచ్చేసి డిసెండికేటర్ మిషన్. దీని ఆ బ్లెంజర్లో మట్టి నీళ్ళ తర లెక్కల కాకుండా ఈ మట్టిని వడబోసి దీంట్లో పొడి చేసుకుంటే దీన్ని జల్లెడ పట్టుకొని తక్కువ నీళ్ళతోటి ఇదే పని మట్టి కుండలకు వాడవచ్చు, తక్కువ నీళ్ళతోటి.
తక్కువ నీళ్ళు.
దాంట్లో ఆ బ్లెంజర్లో అయితే నీళ్ళు ఎక్కువ కావాలి. ఇదైతే ఎండాకాలం విధంగా నీళ్ళు లేకుండా తక్కువ నీళ్ళతోటి పొడి చేసి దాంట్లో తగ్గ నీళ్ళతోటి మట్టి రెడీ చేసి పగ్మిల్లో వేసి మళ్ళీ పాత్రలు తయారు చేసుకోవచ్చు. నీళ్ళు లేకుంటే ఇది నీళ్ళు కావాలి, తక్కువ మన్ను ఆరతలేదు, మట్టి ఆరతలేదు, తొందరగా పని నడుస్తలేదు అనుకున్నప్పుడు ఈ పొడి దీంట్లో పొడి చేసి పొడిని మిక్స్ చేసి పని డైలీ డైలీ పని షురు చేయొచ్చు. ఈ మిషన్ వచ్చేసి పగ్మిల్ అంటే మట్టి తొక్కే మిషన్. మట్టి బ్లెంజర్లోకి వెళ్ళి తీసి వడబోసిన మట్టి ఆరజేసిన తర్వాత దీంట్లో మట్టి వేస్తే ఇక్కడ వెళ్ళి వెళ్తుంది. దీని నుంచి తీసుకుపోయి మళ్ళీ జిగర్జాలి మిషన్ కానీ పాటరీ వీల్ కానీ ఆ ముద్దలాగా వెళ్తూ ఉంటుంది. నీకు దీని వీడియోలు పంపిస్తా, అవసరం అంటే. వెళ్తూ తయారు చేయొచ్చు. ఏ పాత్రలు వేగైతే తయారు చేయొచ్చు. ఓకే. ప్రెస్సింగ్ మిషన్, దీపంతల తయారీ. దీంట్లో మట్టి రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ డైలో మట్టి పెట్టి ఇది ప్రెస్ చేయడం. ప్రెస్ చేస్తే దీపావళి దీపాలు వెళ్తాయి. ఈ మిషన్ వచ్చేసి చాయ్ గ్లాసులు కూడా తయారవుతాయి దీంట్లో. చాయ్ గ్లాస్ కుల్లడు. ఇది వచ్చేసి కుమ్మరి బట్టి, కుమ్మరి వాము. ఇది వచ్చేసి కుమ్మరి వాము బట్టి. పాత పద్ధతిలో ఇప్పుడు చేసిన వస్తువులు, తొట్టీలు కానీ, వండుకునే పాత్రలు కానీ, నీళ్ళ కుండలు కానీ అన్నీ ఇట్లా చేసి అప్పటి పద్ధతిలో కాల్చేవాళ్ళు. ఇప్పుడు కూడా కాలుస్తూనే ఉన్నాము. ఇదే కాకుండా ఇప్పుడు కొత్తగా గ్యాస్ బట్టి వచ్చింది. ఆ పద్ధతి ద్వారా కూడా ఇప్పుడు చాయ్ గ్లాస్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ, ఇక్కడికి వస్తుంది బట్టి, ఇంకొక వారం రోజుల్లో వస్తుంది. ఆ గ్యాస్ బట్టిలో చాయ్ గ్లాసులు, నీళ్ళ గ్లాసులు, లస్సీ గ్లాసులు, ప్లేట్లు, హండీలు అన్నీ కాల్చుకోవచ్చు. ఆ వర్షాకాలంలో ఇబ్బంది కాకుండా గ్యాస్ బట్టి ద్వారా కాల్చుకోవచ్చు.
ఇంత కొట్టి ఎండ బాగా ఎండినాక తర్వాత ఆ మట్టి తీసుకొచ్చి ఇందులో పోయాలి. ఈ మూడు రింగుల్లో పోయాలి. పోసి మెత్త కలపాలి, మన అంబలి కలిపినట్టు మెత్త కలపాలి. కలిపి కుండు కుండులాగా అంబలాగా చేసి ఇసుక అంతా అడుక్కుపోతుంది, ఒండ్రు మట్టి మాత్రం పైకి వస్తుంది. ఆ ఒండ్రు మట్టి ఏం చేయాలి, ఇందులో పోయాలి. జల్లెడ పెట్టి ఇందులో పోసేసేయాలి అంతా. పోసినాక బాగా ఆరాలి. ఆరినాక ఇక్కడికి దీన్ని మట్ట నిండా వచ్చేసేయాలి. ఆరినాక తీసుకొని బయటికి వేసుకోవాలి. 4 రోజులు ఆరినాక బయటికి వేసుకొని కుండలు తయారు చేయాలి. ఇది.
పగ్మిల్ వేసుకొని.
అంటే ఇక్కడ మూడు హౌజులు ఉన్నాయి కదా?
మూడు హౌజుల్లో పోసుకోవాలి. ఎందుకంటే ఒక్క హౌస్ అంటే లేట్ అవుతుంది. 4 రోజుల కోసం మూడు హౌజులు పోసుకోవాలి. ఒక్క హౌజ్ ఒక రోజు పోసుకోవాలి. అంటే ఈ నాలుగిట్లో పోసుకొని ఒక రోజు ఇందులో ఒక టైం పడుతుంది, ఒక రోజు అసంటం పడుతుంది అన్నట్టు ఒక్కదానికి. 4 రోజుల్లో ఈ రెండు గుంతలకు 2 రోజులు టైం. అందులో పోసుకొని, ఇందులో పోసుకొని ఆరినాక 4 రోజులు, 5 రోజులు అయినాక ఆరుతుంది. ఆరిన తర్వాత బయటకు వేసుకొని పాత్రలు తయారు చేసుకోవాలి.
Mollamamba pottery producer company limited కుండలు తయారు చేసే కంపెనీది. దీనికి చైర్మన్ నేను. వేముల గ్రామం, మూసాపేట మండలం. నా పేరు రామచంద్రయ్య.
అందరికీ నమస్కారం. నా పేరు సుధాకర్. ఈ మొల్లమాంబ పోటరీ కంపెనీకి CEO.
నా పేరు నరసింహులు, అడ్డాకల్ మండల్ డైరెక్టర్ నేను.
నా పేరు మల్లేష్, గ్రామం గాజులపేట, మొల్లమాంబ కంపెనీ డైరెక్టర్ని.
నా పేరు ఎర్ర వెంకటన్న, చిన్న చింతకుంట మండలం, విలేజ్ అదే. మొల్లమాంబ పోటరీ డైరెక్టర్గా ఉన్నాను.
నా పేరు సత్యనారాయణ, పర్దిపూరు విలేజు, చిన్న చింతకుంట మండల్ డైరెక్టర్ నేను.
అందరికీ నమస్కారం. కుమ్మరి కుల బాంధవులకు అందరు కూడా నాకు నమస్కారాలు. నా పేరు వచ్చేసి ఎస్ రాములు, గ్రామం బలిదిపల్లి, మండలం అడ్డాకుల. ఈ యొక్క మొల్లమాంబ పోటరీ ప్రొడ్యూసర్ కంపెనీకి ఒక డైరెక్టర్గా ఉన్నాను.
నాది గాజులపేట గ్రామము. నా పేరు రామచంద్రయ్య. మన మహబూబ్నగర్ జిల్లాలో పిల్లలు మీకు ఎవరి బుద్ధి పుడితే వాళ్ళు వచ్చి ఇక్కడ పని నేర్చుకునేకే మంచి సదుపాయం చేసిండ్రు. దీనికి వచ్చి <clears throat> నేర్చుకునగలరు.